Hi everyone, welcome to our channel Dharma Temple Tour. Kashi యాత్రలో భాగంగా ఇప్పుడు మనం ఒక రహస్య శివాలయాన్ని చూడబోతున్నాం. ఈ కాశీ క్షేత్రంలో శీతల గల్లీలో నలభై అడుగుల లోతులో భూగర్భంలో ఉన్న పితామహేశ్వర లింగాన్ని దర్శించుకోబోతున్నాం. అక్కడికి వెళ్లే దారి కొంచెం కన్ఫ్యూజ్గాను కష్టంగాను ఉంటుందంటారు. కానీ ఆలయానికి వెళ్లే సింపుల్ దారిని ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు సరిగ్గా మనం మణికర్ణిక ఘాట్లో ఉన్నాం. ఇదిగో ఈ కనిపించే మండపం మధ్యలో రెడ్ కలర్ ఇనుప గ్రిల్ మధ్యలో ఉన్నవి విష్ణు పాదాలని చెబుతారు. ఈ పాదాల మండపానికి కొంచెం దూరంలో అదిగో ఆ కనిపించేదే రత్నేశ్వర్ మహాదేవ్ మందిరం. గంగా నదిలో ఒక పక్కకు ఒరిగి ఉంటుంది. ఇది చాలా పెద్ద గుడి. తప్పనిసరిగా దర్శించుకోవాల్సిన మృత్యుంజయ మహాదేవ్ ఆలయానికి వెళ్లే దారిలో ఈ రత్నేశ్వర్ మహాదేవ్ పేరు మీదనే మరొక చిన్న ఆలయం ఉంది. ఈ మణికర్ణిక ఘాట్లో ఎడమ వైపున కనిపిస్తున్నదే చక్ర పుష్కరిణి. ఈ పుష్కరిణికి చాలా చరిత్ర ఉంది. శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో తవ్విన కుండం ఇది. ఈ కుండం గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఇలా కుండానికి పక్కనున్న ఈ మెట్ల దారి నుండి వెళితే రహస్యంగా ఉన్న శివలింగం చోటుకు వెళతాం. సాధారణంగా ప్రతి ఘాట్లోనూ చాలా ఎత్తుగా ఒక అరవై డెబ్బై మెట్లుంటాయి. అన్ని మెట్లు ఎక్కుతూ వెళ్లాల్సిందే. ఇవన్నీ ఎక్కిన తర్వాత ఇదే దారిలో అటు ఇటు తిరగకుండా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఈ కాశీ మహాక్షేత్రంలో అనువనువు ఆలయాలే. ఎటు చూసినా శివలింగ దర్శనమే. సునాయాస దర్శనంతో కొన్ని, కష్టతర దర్శనంగా మరికొన్ని, అసలు కంటికే కనిపించకుండా నర్మగర్భంగా ఇంకొన్ని, ఇలా కొన్ని లక్షల శివలింగాలతో ఈ కాశీ నగరమంతా నిండిపోయి ఉంది. ఈ ఎడమవైపున కనిపిస్తున్నది శ్రీ మహాత్రిపుర సుందరీదేవి మందిరం. చాలా ఎత్తులో ఉంది ఈ ఆలయం. చాలా పురాతన దేవాలయం కూడా. ఇక్కడ ఒక ఘాట్ నుంచి ఇంకొక ఘాటుకి, ఒక ఆలయం నుంచి ఇంకొక ఆలయానికి వెళ్లే రహస్య దారులు చాలా ఉన్నాయి. వాటిల్లో కొన్ని వాడుకలో ఉన్నాయి, మరికొన్ని మూసివేయబడి ఉన్నాయి. ఇక్కడ సింధియా ఘాటుకు దారి అని ఉంది, కానీ మూసివేయబడింది. ఈ ఎరుపు రంగులో ఉన్నది శ్రీ సిద్ధి వినాయక మందిరం. సాధారణంగా ఎక్కడైనా ఆంజనేయ స్వామి విగ్రహాలు, మందిరాలు మాత్రమే ఎరుపు రంగులో ఉంటాయి. కానీ ఈ కాశీలో మాత్రం హనుమంతునితో పాటు వినాయకుని గుళ్ళు, రూపాలు కూడా ఎరుపు రంగులోనే ఉంటాయి. ఏ మూల చూసినా, కుడి ఎడమలలో ఎటువైపు చూసినా శివలింగాలే.
Kashi వచ్చిన వారు అన్ని ముఖ్య ఆలయాల దర్శనంతో పాటుగా ఇక్కడున్న ఘాట్లలోకి వచ్చి గంగా దర్శనం చేసుకుని గంగా స్నానం చేస్తుంటారు. ముఖ్యమైన ఘాట్లకు తప్పనిసరిగా వస్తుంటారు. అలా మణికర్ణిక ఘాటుకు వచ్చినప్పుడు అక్కడ నుండి ఇలా పితామహేశ్వర మందిరానికి వెళ్ళడం కొంచెం ఈజీ. ఇది శ్రీ కోలాహల నృసింహ మందిరం. ఇక్కడున్న ఆలయాలలో ఇది కొంచెం పెద్దది. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. ఈ పక్కనే కుడివైపున శ్రీ జ్యోతి స్వరూపేశ్వర మందిరం ఉంది. స్వామిని చూస్తే ఒక ఇంట్లో ఉన్నట్లు ఉంది. కాశీ నగరమంతా ఇంతే. ఇళ్ల సముదాయంలో గుళ్ళు, గుళ్ళ మధ్యన ఇళ్ళు. ఏది ఇల్లు ఏది గుడి అని పోల్చుకోలేనంతగా ఉంటాయి. ఇక్కడ ఇవన్నీ ఇలా ఉండడానికి కూడా ఒక కారణం ఉంది. పూర్వం కాశీలోని దేవాలయాలను ధ్వంసం చేయడానికి దండెత్తుతున్న ముష్కరుల దాడి నుంచి ఆలయాలను రక్షించుకోవడానికి చేసుకున్న ఏర్పాట్లే ఈ ఇళ్ళు గుళ్ళు కలిసి ఉండడం. వాళ్ళు చేసే దాడికి అనుకూలత లేకుండా చేయడానికి చేసిన ఆలోచనల వల్లే ఏర్పడినవి ఈ కాశీలోని ఇరుకు సందులు. ఈ కోవలోనే ఎంతో ప్రసిద్ధి చెందిన పురాతన పితామహేశ్వర లింగాన్ని కూడా భూమికి నలభై అడుగుల లోపల ఉంచి పైన ఇళ్లు ఏర్పరిచి లింగాన్ని కాపాడినట్లు చరిత్ర. ఈ విధంగా పరిరక్షించబడ్డ శివలింగాలు, మందిరాలు ఈ కాశీ క్షేత్రంలో లెక్కలేనన్ని ఉన్నాయి. నృసింహ మఠం, శ్రీ సిద్ధివినాయక మందిరం అని యారో మార్కు వేసి ఉన్న ఈ ఆలయాలను ఈ దారిలో ఇప్పుడు మనం చూసి వచ్చినవే అవి. జస్ట్ ఇలా కొంచెం కుడివైపుకు తిరిగితే ఈ గోడల మీద ఉన్న పెయింటింగ్స్ చూస్తూ నడుస్తుంటే నిజంగానే ఒక డివోషనల్ మూడ్లోకి వెళ్ళిపోతాం. శివలింగం, సాధువు, నందీశ్వరుడు, శివుడు, చాలా అద్భుతమైన పెయింటింగ్స్. ఈ పక్కనే రాహుకేతు మందిరం కూడా ఉంది. మళ్ళీ మనం వచ్చిన దారిలోనే అటు ఇటు తిరగకుండా స్ట్రైట్గానే వెళ్ళాలి. మణికర్ణిక ఘాట్ నుండి మెట్లు ఎక్కుతూ ప్రారంభించిన నడక ఈ వీధిలో చివరి వరకు వెళితే అక్కడ ఈ రోడ్డు ఎండ్ అయ్యి అడ్డంగా ఒక రోడ్డు వస్తుంది. అక్కడ లెఫ్ట్కి తిరగాలి. లెఫ్ట్కి వెళ్లే దారిలో ఒక యాభై అరవై అడుగులు ముందుకు వేస్తే చాలు, మరొక లెఫ్ట్లో సన్నపాటి సందులో టెంపుల్ ఎంట్రన్స్ ఎంటర్ అవుతుంది. ఘాట్ నుంచి బయలుదేరి రెండు మలుపుల్లోనే ఈ ఆలయం కనిపిస్తుంది. ఇప్పుడు ఆ వెళ్లే దారంతా క్లియర్గా చూద్దాం.
ఈ పితామహేశ్వర దేవాలయానికి రావడానికి ఇలా ఘాట్లోంచి కాకుండా మరొక దారుంది. కాశీ విశ్వేశ్వరుని ప్రధాన మందిరం నాలుగో నెంబర్ గేట్ నుండి బయటకు వస్తే బయట మణికర్ణిక ద్వారం అని ఒక ముఖద్వారం ఉంటుంది. దాని ద్వారా లోపలికి వెళ్ళి పితామహేశ్వర టెంపుల్కి దారి అని అడిగినా చెబుతారు. ఒక మూడు నాలుగు మలుపులతో ఆలయానికి చేరుకుంటారు. మనం వచ్చిన దారి ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్కి తిరగాలి. సాధారణంగా ఏదైనా ఒక టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఆ దారిని వీడియోలో ఇంతలా చూపించిన అవసరం లేదు, జస్ట్ అడ్రస్ చెప్తే సరిపోతుంది. కానీ కాశీలో మాత్రం ఇలాంటి ఇరుకు వీధులు ఎటు చూసినా ఒకేలా చాలా ఉంటాయి. సో కొన్ని కొన్ని మందిరాలకు వెళ్ళడం కన్ఫ్యూజ్గా ఉంటుందని ఇలా వెళ్లే దారిని కూడా చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఎడమ వైపున యారో మార్క్ వేసి రెడ్ కలర్లో వ్రాసి ఉంది పితామహేశ్వర మందిర్ అని. ఇదే టెంపుల్కి వెళ్లే దారి. పైన జైమా సీతల అని కింద గంట కట్టి ఉంది. ఈ గంట కట్టి ఉన్న ద్వారాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. శివరాత్రి అయినా కార్తీక మాసం అయినా ఏ ఇతర ఉత్సవమైనా శివుణ్ణి దర్శించాలంటే ప్రధాన దారి మాత్రం ఇదే. శ్రీ పితామహేశ్వర మందిరానికి వచ్చేసాం. ఇక్కడ కుడివైపున మన మోకాలు ఎత్తు సైజులో ఉన్న చిన్నపాటి గ్రీన్ కలర్ మందిరాల్లో కూడా దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. మనం నడుచుకుంటూ వెళ్ళిపోతే ఇవి కనబడవు. కాస్త వంగుని చూస్తేనే వీటి దర్శనం కలుగుతుంది. ఇలా రెండు మెట్లెక్కి నాలుగు అడుగులు ముందుకు వేస్తే ఇక్కడ ఉన్నాడండి శ్రీ పితామహేశ్వరుడు. కానీ ఇవన్నీ ఇళ్ళు, జననివాస ప్రాంతం. పర్టికులర్గా శివుడు కనిపించడు. ఒక్కసారి ఈ ఇళ్ళన్నీ చూస్తే గుడి ఎక్కడుంది, దేవుడు ఎక్కడున్నాడు అనిపిస్తుంది. ఒక్కసారి చుట్టూ పరిశీలించి చూస్తే ఇదిగో ఇక్కడ ఈ నందీశ్వరుని చిత్రం పక్కన ఈ రంధ్రం నుండి చూస్తే నలభై అడుగుల లోతులో కొలువై ఉన్నాడు శ్రీ పితామహేశ్వర మహాదేవ్. కాశీ విశ్వనాథుని కంటే ముందు నుంచే ఈ శివలింగం ఉన్నదని కాశీఖండ చరిత్రలో ఉంది. మహాశివరాత్రి రోజున మరియు రంగ్ బరి అంటే హోలీ పూర్ణిమ ముందు సోమవారం మాత్రమే కిందకు వెళ్ళి స్వామిని దగ్గరగా దర్శనం చేసుకునే అవకాశం దొరుకుతుంది. మిగతా అన్ని రోజులు ఇలా ఈ రింగు పైనుంచే దర్శనం చేసుకోవాలి. ఐదు తలల నాగశేషుని ఛాయలో ఉంటుంది స్వామి రూపం. ఇక్కడ ఎవరైతే స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తారో వారికి ఇరవై తరాల వరకు ముక్తిని ప్రసాదిస్తాడని నమ్ముతారు. అత్యంత శక్తివంతమైన మూర్తిగా ఈయన్ని కొలుస్తారు. ఈ పక్కనే మరొక అంతస్తు కిందికి దిగితే ఈ పితామహేశ్వరుని తండ్రి పరపితామహేశ్వర లింగం కూడా ఉంది. ఈయన్ని కూడా దర్శించుకుందాం.
ఇక్కడ కనిపిస్తున్న ఈ బామ్మగారి పేరు గణేషిమాత. ఎన్నో ఏళ్లుగా ఈవిడ ఈ ఆలయంలోనే ఉంటూ స్వామిని సేవిస్తూ వచ్చిన వారిని దీవిస్తూ ప్రసాదం ఇస్తుంటుంది. అడిగిన వారికి స్వామి గురించి చెబుతూ ఆలయ వివరాలు కూడా చెబుతుంటుంది ఈవిడ. ఇలా లోపలికి వచ్చి ఒక అంతస్తు వరకు కొన్ని మెట్లు దిగితే పరపితామహేశ్వర దర్శనం కూడా కలుగుతుంది. వినాయకునితో పాటు పక్కనే తేజవంతంగా ప్రకాశించే రూపంతో శీతలామాత దర్శనం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ప్రాంతం ఈ అమ్మవారి పేరు మీదనే ఉంది. శీతలా గల్లీ అని పిలుస్తారు. kasi వచ్చిన వారు ఎవరైనా ఈ పితామహేశ్వర దర్శనం చేసుకోవాలనుకుంటే కొంచెం కష్టమైన ప్రయత్నిస్తే ఈ స్వామి దర్శనం తప్పక దొరుకుతుంది.